హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మార్నింగ్ అండి, కాఫీ పెట్టుకున్నాను. ఇదిగోండి, టీ తాగాను, తర్వాత కాఫీ పెట్టుకుని చల్లగా అయిపోయిందండి. యాపిల్ క్యారేజ్ కట్టేలా కాఫీ. ఇదిగోండి కాఫీ. నేను కాఫీ బాటిల్ వాడలేదు ఉంది, కానీ ప్యాకెట్లు దేనికో డబ్బులు కొంచెం అంటే ఏదో దీనికండి కొంచెం చిల్లర లేకపోతే వేసేసారు. ఈ ప్యాకెట్లు ముందు వాడేస్తాను. తర్వాత ఏంటంటే ఇక పాలు మరుగుతున్నాయి. ఇదిగోండి యాపిల్కి పులిహోరకి చేసి కట్టానండి. ఓకేనండి, చూపించాను కదా. ఇదిగోండి కాఫీ పెట్టుకున్నాను. ఇదిగోండి కాఫీ, కొద్ది కాఫీ వారికి ఇచ్చాను. ఇంకా ఏంటంటే ఇదిగోండి ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, పావు కేజీ వంద రూపాయలు. మార్నింగ్ మార్నింగ్ అండి, ఎయిట్ అవుతుంది వీడియో తీస్తున్నాను. ఇదిగోండి బాగున్నాయి, కానీ హండ్రెడ్ రూపీస్ ఎల్లుల్లిపాయలు అయిపోతే మోర్లోకి వెళ్ళాను నిన్న, వెళ్ళి తీసుకుంటే ఇవి ఇలా పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అండి. బాక్స్లో వేసుకున్నాను, క్లాత్ వేసుకుని ఏదైనా సరే నేను కిందన క్లాత్ వేసుకుని వేసుకుంటాను. ఓకేనండి, కాఫీ కాఫీ తాగుదాం రండి ఫ్రెండ్స్. ఎవరో తనుస్తున్నారు. ఇంకా శనక్కాయలు నిన్న ఇదిగోండి ఉడకబెట్టాను, మా వారికి కొద్దిగా ఇచ్చాను, మా యాప్లకు కొద్దిగా తిన్నదే. నేను తిన్నాక కూడా నాకు టైం సారలేదు ఫ్రెండ్స్. ఇదిగో అయిపోయి, ఇదిగో ఇంకా ఉన్నాయి శనక్కాయలు కొద్దిగా. మళ్ళీ ఇవి వేడి చేస్తే బాగుంటాయి, లేకపోతే ఎండలు వేసేసినా బాగుంటాయి తినడానికి, సూపర్గా ఉంటాయి. ఇదిగోండి అలాగే వదిలేసాను తప్పలతో. సగమేమి మా వారికి ఇచ్చాను. ఓకే, నేను పావు కేజీ అడిగితే ఇవ్వమనేసారు, ఇవ్వమనిస్తే నేను అర కేజీ తీసుకున్నాను. ఇది తెలగపిండి కూర వండుతారు, తెలగపిండి మరి ఏంటంటే ఒడియాలు, తెలగపిండి ఒడియాలు పెట్టుకుంటారు, అన్నీ చేస్తారండి. ఏదో ఒకటి చేద్దాం, ఎందుకు తీసుకున్నాను నాకు అర్థం కాలేదు. తెలగపిండి షాప్ అక్కడ కనబడింది రోడ్డుకి వెళ్తే, సరే అని చెప్పేసి తెలగపిండి తీసుకున్నాను. ఇదిగోండి తెలగపిండి అర కేజీ అండి. అర కేజీ యాభై రూపాయలు తీసుకున్నారండి, అర కేజీ యాభై రూపాయలు. మరి ఇది ఒడియాలు పెడదాం, కొంచెం ఆరోగ్యం బా బాగున్న తర్వాత ఇది ఎలాగ ఎండలో పెట్టేసుకుంటానండి. ఎండలో పెట్టుకోకపోతే పాడైపోద్ది. అర కేజీ అండి ఇది. ఇదిగోండి కళ వేసాను పొయ్యి వెలిగించి.
పెట్టేసి చిన్నమ్మాయి వచ్చిందండి, ఇక పులిహోర వేస్తున్నాను. ఈ పులిహోరలోనండి ఇవ్వండి, ఏంటంటే కిస్మిస్లు వేసానండి చూడండి, కిస్మిస్ పళ్ళు వేసాను, బాగుంటుంది. కిస్మిస్ వేసుకుంటే బాగుంటుంది, వేసుకోండి. జీడిపప్పు అయితే అయిపోయింది, కిస్మిస్, వేరుశనగ పలుకులు అన్నీ వేసానండి. కళాయి వేసుకున్నానండి, ఆయిల్ వేస్తున్నాను. ఏం చేస్తాననేది చూడండి. మార్నింగ్ యాప్లకి ఫ్రూట్స్ కట్టానండి ఒక బాక్స్కి. వంద రూపాయలకి నాలుగు కమలాలు. ఇవి అంటిస్తారు చూడండి, ఇవి అయితే బాగుంటాయి. మామూలు కమలాలు బాగుండవు, టేస్ట్ ఉండవు. ఇక్కడ చిన్న నెంబర్ ఏం రాస్తారు, లేకపోతే ఏదైనా డిజైన్ అయినా వేస్తారు, బాగుంటుంది చూడండి. ఇలాగా ఉన్ని పళ్ళు ఫ్రూట్స్ ఏవో ఒక్కటవని తీయగా బాగుంటాయి, తాజాగా ఉంటాయి అన్నమాట ఏవని. ఇవి రెండు కట్టాను, కొద్ది మిక్సర్ కట్టాను. మిక్సర్ అంటే మిక్సర్ కాదు, గవ్వలు, బెల్లం గవ్వలండి, బెల్లం గవ్వలు కట్టాను. ఒక బాక్సు ఒక బాక్సు ఈవినింగ్ ఒక బాక్సు, మార్నింగ్ ఒక బాక్సు. ఇలా ఇది బేక్ బాక్స్. ఇది తన ఇష్టమే, ఏం తింటుందని తన ఇష్టం. తర్వాత ఆయిల్ మరుగుతుంది కదా, ఫిష్ ఒక నాలుగు మూడు ముక్కలు ఉన్నాయండి. ఇదిగోండి బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఇది చూడండి ఇలాగొచ్చింది, ఎలాగేసి వచ్చి పర్వాలేదు, కరిగిపోద్ది. ఏంటంటే రెండు నాలుగు ఐదు పీసులు, ఐదు పీసులు చాలా బాగున్నాయండి చూడండి, ఉంచాను. ఇలాగ వేసేవచ్చు. ఇలా మూత పెట్టుకుంటే ఇది కొద్దిగా కరిగింది, కొద్దిగా కరగలేదు, కానీ టైం అయిపోతుంది, అందుకనే పొయ్యి ఆఫ్ చేస్తున్నానండి. చేపలు ఇచ్చేసాం కదా కొంచెం.
మార్నింగ్ మార్నింగ్ కరెంట్ పోయి కరెంట్ వచ్చింది. కరెంట్ రాలే, ఇన్వర్టర్ ఇది వెలిగింది అనమాట. మార్నింగ్ కరెంట్ తీస్తాడు, కరెంట్ వచ్చాక మీకు చూపిస్తాను. ఓకేనండి. ఈ వెళ్తే కానీ సరిపోవట్లేదు మీకు. దాంట్లో ఏంటి కరెంట్ లేదు. ఇదిగోండి లైట్ వేసుకొని మీకు ఇగో రసం పెట్టుకున్నానండి, చూపిస్తాను. చేపల ఫ్రై కూడా అయిపోయింది. రసం ఇగో పెట్టేసుకొని కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసాను. ఓకేనండి. ఇప్పుడు మీకు కరెంట్ లేదండి. కరెంట్ ఇప్పుడు సగం వీడియోలో కరెంట్ పోయింది. ఇది మామూలు ఈ లైట్ ఉంటుంది, ఆ లైట్ మీద సరిగ్గా కనిపించట్లేదు. ఎమర్జెన్సీ లైట్ అంటారు కదా, దాంతో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చూసారు ఎంత బాగా చేశాను చేపల ఫ్రై. కానీ కరెంట్ లేదండి, మీకు చక్కగా చూపిద్దాము అనుకున్నాను. ఇదిగోండి అన్నీ వేసాను, ఏం లేదు, అన్ని ఆయిల్ వేసుకొని ముక్కలు వేసేసుకొని ఉప్పు పసుపు కారం వేసి కొత్తిమీర జల్లేసాను. చక్కగా ముక్కలన్నీ చక్కగా చూడండి ఎంత బాగా చూసారా. అందుకే రసం పెట్టానండి. దీనికి ఏంటంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు చూడండి, ఇప్పుడు ఆపాను పొయ్య, కరెంట్ ఇలాగా కలయి పెట్టుకున్నాను, కరెంట్ పోయిందండి. నేను ఇలాగా ముక్కలు అలాగ ముక్క జాయిన్ వేస్తాను కదా, అన్నీ అంటుకొని ఉన్నాయి ముక్కలు, చక్కని ఇడిపోయండి ఆయిల్ కానీ మీకు చూపిద్దాం అనుకున్నానండి. ఈలో కరెంట్ తీసాడండి. ఎందుకు తీసాడో ఈ ఎమర్జెన్సీ లైట్ మీద నాకు సరిగ్గా కనిపించక మీకు ఇప్పుడు లైట్ వేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి కదా ముక్కలు. చాలా ఎన్ని మధ్యాహ్నంకి వస్తాయిలేండి మాకు. ఫైవ్ ముక్కలండి, ఫైవ్ మధ్యాహ్నంకి వస్తాయి. ఇదిగోండి రసం తెరులుతుంది చూసారా, చక్కగా రసం అయిపోతుంది. రసం పోపెట్టేసుకుంటానులేండి, ఇంకో ఎన్నోసార్లు రసం చూపించాను కదా, పోపెట్టేసుకుంటాను. లైట్ వేసి మాకు ఇది దీనిలో లైటు ఫోన్లో లైట్ వేసానండి, ఫోన్లో లైట్ వేసి మీకు ఇది చూపిస్తున్నాను. ఓకేనండి, ఓకే అండి. రసం కూడా తాలింపు పెట్టేసాను, పోపు పెట్టానండి. తాలింపు అంటే ఇంకా కరెంట్ రాలేదండి, అయినా నేను మీకు తీసి పెడుతున్నాను. నా వీడియో ఆదరిస్తారనే మీకు తీసి పెడుతున్నానండి. ఓకేనండి. కరెంట్ పోయిందండి, ఏమనుకోకండి. ఈ మార్నింగు మార్నింగు ఎయిట్ నుంచి ఎయిట్ నుంచి వీడియో తీశాను, కానీ ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారా? భోజనాలు కూడా అయిపోయాయి మావి. ఇప్పుడు మూడు అయిపోతుందండి. కరెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది కరెంటు. నేను కొంచెం గోల్డ్ షాప్కి వెళ్ళాను, ఒక గిఫ్ట్ కావాలి, గిఫ్ట్ తీసుకున్నాను. అందుకు ఇప్పుడు వచ్చి భోంచేసాము. భోంచేసిన తర్వాత ఇవ్వండి ఫిష్ చూపించాను కదా, ఇప్పుడు చూశారు కదా, చాలా బాగా ఫ్రై చేశాను. కానీ చీకట్లో లైట్ వేసి తీసాను, చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి రెండు మిగిలే ఐదు పీసులకి.
ఫోటో ఇస్తారేమో మా మా యూట్యూబ్ అతను అనేసి. ఓకేనండి, ఈ వేళది ఇంతే. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అందరికీ కూడా బాయ్ చెప్తున్నానండి. కదా నీరసంగా ఉన్నాను చూసారు కదా. వీడియో వంట చేస్తున్నాను, వీడియో తీయాలని తీస్తున్నాను. మరి ఎప్పుడులాగా ఎప్పుడు ఉంటానో నాకే తెలీదు. ఇది మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను, ఇప్పటికి అయ్యింది. ఓకేనా? ఏది ఉంటే చూపిస్తాను, చిన్నదాన్ని పెద్దదాన్ని నా ఇంట్లో ఏం జరిగింది నేను చూపించుకుంటాను, నేను వీడియో తీసుకుంటాను, మీకు పెడతాను, మీరు చూడండి, ఆదరించండి. ఒట్టి వంటలే కాకుండాను అన్నీ కూడాను తీస్తాను. సరేనండి, బాయ్.